లేదు సార్, ఏం మీరు రుణపడి ఉంటాం సార్.
మేము ఎవరున్నా అసలు మీరే కదన్నా సీట్ ఇచ్చి గెలిపించారు.
మీరు బాధపడకండి సార్. మీరుంటేనే సార్ ఈ tadipatri
మాది
చూసి మాకు
కూడా అభివృద్ధి
ఏముందన్నా?
గెలిపించినారు సార్.
చెందేది.
మేము అస్సలు సార్, మేము హౌస్ వైఫ్ సార్.
ఎవరు గుర్తుపడతారు మిమ్మల్ని?
మేము బయటికి వచ్చినామంటే మీ ఇన్స్పిరేషన్ సార్ అది.
మేమంటే కూడా ఎవరికి గుర్తింపు లేదు.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు. మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి. మీకున్న పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి, పోతాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుడుండే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుడుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపోను. మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ పొద్దు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టిండొచ్చు, బాధ ఎప్పుడు పెట్టను. నా కోరిక, నన్ను ఈ tadipatri సాకింది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా. నాకు వేరే అవసరం లేదు. బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలా, మీ అందరి సహకారం కావాలా. స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా, ఒక్క ఆరు నెలలు గట్టిగా కష్టపడండి. అసలుకు మీకు కూడా పేరు వస్తుంది. ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా. ఇప్పుడే కమిషనర్ కానీ ఇంజనీర్లు కానీ అందరూ ఏం ఎనర్జెటిక్ పీపుల్ అవుతుంది. సోలార్ కూడా ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ స్థలం కూడా తీసి పెట్టినా, ఎందుకంటే దూరం అయితే మళ్ళీ దానికి ఒక కోటి అట్లా ఖర్చు అవుతుందని మన పోయి అంతా ఎతికితే ఒక ఆయన పెద్ద ఆయన ఒప్పుకున్నాడు. సోలార్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేస్తా.